సో ఒక్క జగనన్న కోసం కాదు కోసం ఒక్క మనిషి బయట అసలు కలియాలి గుర్తు అయితే అసలు నాకు తెలుసు ఎంత ప్రమాదంలో ఉన్నాడు కూడా తెలుసు అది ఒక్కటి గుర్తు పెట్టుకో మీరు అందరికీ తెలుసు ఎవరు మనోడో తెలియదు ఎవడు పరాయోడో తెలియదు పుట్టిగా లెక్కచేట్ వాళ్ళ అది ఇప్పుడు ఆయన వినేవాడు కాదు ఏమైతే అది వస్తుంది అని దానిలో ఉన్నాడు కానీ చిన్న కాపాడు అదొక్కటే మనకు మనం పలకరిచ్చాడా లేదా ఉంది వీలు పడిన పరిస్థితుల్లో ఉన్నాడు ఆయన జస్ట్ అండర్స్టాండింగ్ నాకు ప్రతి ఒక్కరి ఫ్రీ అయ్యి తెలుసు దట్స్ సో దట్స్ వై దట్స్ వై ఐ am అడ్రెస్సింగ్ యు దిస్ ఆన్ ది సబ్జెక్ట్ అందరు కూడా అనుకుంటున్నా అందరికి మాట్లాడాలనుకుంటున్నా అందరికి కావాలనే అది దట్స్ వై I am అడ్రెస్సింగ్ ఆ మా అవర్ ఫోకస్ రండి ఇరండి విరండి ఇరండి ఒక్క రోజు రండి యా అందరం కలిసి పార్టీ చేసుకున్నాం దగ్గర నుంచో దిస్ ఇస్ మై వర్డ్ ఆ నిన్న యు కప్ యు కమ్ నా అన్న చెప్పాడంటే కొ దూరం రండి ఒక్క రోజు meeting పెట్టునో మన అంతి చెల్లు ఫోన్ చేస్తాం అందరు కూడా మీరు చూస్తున్నారన్న లైక్ హౌ మచ్ ఎఫర్ట్ పుటింగ్ అండ్ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అంటే ప్రతి ఒక్కరికి నేను కొత్త ప్రదేశానికి ఫస్ట్ నేను ఎప్పుడు రాలేదే హోమ్ సిక్ ఫీల్ అయ్యా హైదరాబాద్ లో ఫ్లైట్ ఎక్కుతుంది ఇప్పుడు హీత్రో ఎయిర్పోర్ట్ లో హోమ్ సిక్ ఫీల్ అవుతుంది సో ఒక్క జగనన్న కోసం కాదు ఒక్క మనిషి బయట చేస్తాడు తల్లి గుర్తు అయి నాకు తెలుసు ఎంత ప్రమాదంలో ఉన్నాడు కూడా తెలుసు అది ఒక్కటి గుర్తుపెట్టుకో మీరు అందరు ఎవరు మనోడో తెలీదు ఎవడు పరాయోడో తెలియదు అప్పటికే ఆయన లెక్కచేటోళ్ళ అది ఇప్పుడు ఆయన కాదు ఏమైతే అది అనే దానిలో ఉండడు కానీ చిన్న కాపాడు అది ఒక్కటే మన ఒకటి మనం పలకరిచ్చాడా లేదా ఉంది ఫీల్ పడిన పరిస్థితిలో ఉన్నాడు ఆయన జస్ట్ అండర్స్టాండ్ నాకు ప్రతి ఒక్కరి ఫీల్ తెలుసు అడ్రస్ అడ్రస్ రండి మీరు రండి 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 రోజు రండి అందరం కలిసి పార్టీ చేసుకున్నాం దగ్గర ఒక్క రోజు మీటింగ్ పెట్టుకున్నాం మన అంత ఫోన్ చేస్తాం అందరూ కూడా మీరు చూస్తున్నారన్నా లైక్ హౌ మచ్ ఎఫర్ట్స్ పుట్టింగ్ అండ్ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అంటే ప్రతి ఒక్కరికి నేను ఒక్క ప్రదేశానికి వస్తున్నాననేది ఇప్పుడు రాలేదే ఎకోమిసి గఫైలైదా హైదరాబాద్ లో ఫ్లైట్ ఎక్కుతుంటే ఇప్పుడు హీత్రో ఎయిర్ పోర్ట్ లకు హోమ్ సిక్ గఫైలైదా నిమరా అదో దేశ పోర్ట్ సోొక్క జగనన్న కోసం కాదు జాతి కోసం తప్పర్ొక్క మానిఫేస్ట్ చేస్తోదయ్యా నువ్వు

మనం పలకరించాడాలే ఉంది ఫీల్ పడిన పరిస్థితిలో ఉన్నాడు ఆయన జస్ట్ అండర్స్టాండ్ నాకు ప్రతి ఒక్కరు ఫీల్ అయ్యి తెలుసు మాట వస్తుంది మాట వస్తుంది రండి మీరు రండి మీరు రండి రండి రోజు రండి అందరం కలిసి పార్టీ చేసుకున్నారు దిస్ ఇస్ మై బోర్డ్ చెప్పాడంటే ఒక్కరోజు మీటింగ్ పెట్టుకున్నాం ఫోన్ చేస్తాం అన్న మచ్ అందరు కూడా మీరు చూస్తున్నారన్నా లైక్ హౌ మచ్ ఎఫర్ట్స్ పుటింగ్ అండ్ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అంటే ప్రతి ఒక్కరికి నేను పట్నా దేశానికి ఫస్ట్ నాననే ఇప్పుడు రాలేదే ఎందుకంటే హోమ్ సి గఫిలేగా హైడ్రోమెట్రో ఫ్లైట్ ఎత్తుటే ఇప్పుడు హీత్రో ఎయిర్ పోర్ట్ లైక్ హోమ్ సి ఫ్లైట్ అవుతుంది నిమల పట్నా దేశం సోొక్క జగనన్న కోసం కాదు జాన్ కోసం పెదర్ కోసంొక్క మంషి ఫేక్ చేస్త ఉంటాడు యా నువ్వు

అన్న ఒక్కరోజు మీటింగ్ పెట్టుకున్నాం ఫోన్ చేస్తాం అందరు కూడా మీరు చూస్తున్నారన్నా లైక్ హౌ మచ్ ఎఫర్ట్స్ పుటింగ్ అండ్ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అంటే ప్రతి ఒక్కరికి నేను పట్నా ప్రదేశానికి ఫస్ట్ నాననే ఇప్పుడు రాలేదే ఎకోన్స్ గఫిలేలా హైడ్రోమెట్రో ఫ్లైట్ ఎక్కుతుంది ఇప్పుడు హీత్రో ఎయిర్ పోర్ట్ లైక్ హోమ్స్ ఫిలాట్ ని మేము పట్నా ప్రదేశం సోొక్క జగనన్న కోసమ కాదు జాన్ కోసమ థెవర్ొక్క మానిఫై చేస్తారంట యా నువ్వు

Bueno, a la crisis le duda.